ఆయన లక్ష్మీనాథుడు, ప్రత్యక్షమైన వాడు. లక్ష్మీనాథుడంటే లక్ష్మి అంటే ఐశ్వర్యం, ఆమెకి నాథుడు. కాబట్టి ఇప్పుడు ఆయన ఏమి ఇవ్వలేడు, ఏమైనా ఇస్తాడు. ఇప్పుడు ఆయనే ప్రత్యక్షం అయ్యాడంటే అర్థం ఏమిటి? అదితి కోరిక తీరిపోతుంది. తీరా అడిగిన తర్వాత అలా అంటావా, కష్టమేమో, అలా అనగ అనవలసిన అవసరం ఉన్నవాడు కాడు ఆయన. మాధవుడు. మాధవుడు మా అంటే లక్ష్మీధవుడు అంటే భర్త, లక్ష్మీనాథుడు అయిన. కాబట్టి ఆయన ఏమి ఇవ్వలేడు, ఏమైనా ఇవ్వగలడు. ఉన్నవాడు అందరూ ఇవ్వగలరా? ఇవ్వలేరు. ఉన్నవాడయి దయ ఉన్నవాడు, అందుకని ఇవ్వగలడు, అందుకని అవతారంగా వచ్చాడు. అది అవతారంగా రావడంలో ఉన్నటువంటి ప్రజ్ఞ. ఎందుకు వచ్చాడు అంటే ఇవ్వడానికి వచ్చాడు. ఇవ్వడానికి రావడానికి కారణం పదిహేను రోజులు వ్రతం చేస్తే వచ్చి ఇచ్చేస్తారా దేవలోకాలు? దయ అటువంటిది, ఆయన కారుణ్యం అటువంటిది, అందుకు వస్తాడు. నేను అందుకే చెప్పా, ఎప్పుడు అవతారం విన్నా మీరు దయని స్మరిస్తూ ఉండాలి అని చెప్పాను నేను. కేవలము కల్పం వలన వచ్చే లేదు, ఆయన దయ కూడా ప్రధాన కారణమయ్యి.